Hi friends, Harshita developers and constructions వారు మైలవరంలో మైలవరం టు విజయవాడ జగదల్పూర్ హైవే ఆనుకుని టూ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో చంద్రగూడెం అనే గ్రామంలో ఇరవై ఎకరాల లేఅవుట్ వేయడం జరిగింది. ఈ వెంచర్ యొక్క ప్రాముఖ్యత జగదల్పూర్ హైవే నేషనల్ హైవేకి టూ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉందండి. ఇళ్ల మధ్యలో మంచి పొటెన్షియాలిటీ ఉన్న ఏరియాలో ఉందండి. ఔటర్ రింగ్ రోడ్డుకి కేవలం రెండు పాయింట్ ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఈ లేఅవుట్ ఉందండి. అలాగే గ్రీన్ఫీల్డ్ హైవేకి ఈ లేఅవుట్ నాలుగు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉందండి. ఈ వెంచర్కి ఐదు కిలోమీటర్ డిస్టెన్స్లో పుల్లూరుకి కొత్తగా రైల్వే స్టేషన్ రాబోతుందండి. అది పుల్లూరులో మన వెంచర్కి ముప్పై కిలోమీటర్ డిస్టెన్స్లో ఉందండి ఆ లేఅవుట్. అతి తక్కువ పెట్టుబడితో అత్యధిక లాభాలు పొందుకునే అవకాశం ఈ వెంచర్లో ప్లాట్ కొనడం ద్వారా లభిస్తుందండి. ఇందులో ప్లాట్స్ వంద గజాల నుండి ప్రారంభం అవుతాయండి. అయితే ఇది కంప్లీట్గా ఎర్రచందనం ప్రాజెక్ట్ అండి. అగ్రికల్చరల్ ల్యాండ్ని నాన్ అగ్రికల్చరల్ ల్యాండ్ కింద కన్వర్షన్ చేసి ప్లాట్లుగా డివైడ్ చేసి వంద గజాలు, రెండు వందల గజాలు, మూడు వందల గజాలుగా ప్లాటింగ్ వేయడం జరిగింది. సో పది మొక్కలు ఒక యూనిట్గా విభజించి, వంద గజాల్లో పది మొక్కలు ఒక యూనిట్గా విభజించి పన్నెండు సంవత్సరాల వరకు పెంచి సంరక్షించే బాధ్యత కంపెనీ తీసుకుని పూర్తి డెవలప్మెంట్స్తో ప్రభుత్వ సహకారంతో విక్రయించే తద్వారా వచ్చిన ఆదాయాన్ని కస్టమర్కి మరియు మేనేజ్మెంట్కు ఫిఫ్టీ ఫిఫ్టీ రేషియోలో పంచబడుతుందండి. అనుభవజ్ఞుల ఆధ్వర్యంలో సాగు జరుగుతుంది. పటిష్టమైన security, solar fencing, drip system, current సదుపాయం, twenty four by seven C C camera పర్యవేక్షణ మొదలైన అన్ని సదుపాయాలతో కూడిన ఎర్రచందనం ప్రాజెక్ట్ అండి ఈ హరితవనం ఫైవ్. ప్లాట్స్ బుకింగ్స్ కొరకు మరేదైనా ఇతర వివరాల కొరకు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you.